Hello, hi, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే recipe వచ్చేసి attesara annam vankaya pachi pulusu అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు లేదా ఏదన్నా పూజ చేసుకున్నప్పుడు ఉల్లిపాయ తినము కదా, అలాంటప్పుడు ఈ విధంగా ఎంతో ఈజీగా attesara annam vankaya pachi pulusu తయారు చేసుకొని తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా వంకాయల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తరువాత వంకాయలకి ఏమాత్రం తడి లేకుండా తుడిచేసుకొని కర్రీ ఆయిల్ని వంకాయలకి అప్లై చేయాలి. నేను 3 వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నూనె అప్లై చేసుకున్న వంకాయలని ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. వంకాయని అన్ని వైపులా కూడా పచ్చిగా లేకుండా కాల్చుకోవాలి. ఈ విధంగా తొక్కంతా కూడా నల్లగా అయిపోతుంది. వంకాయని పట్టుకుంటే సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. వంకాయలని చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత తొక్కని శుభ్రంగా ఒలిచేసుకోవాలి. ఒలుచుకున్న వంకాయలని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయకున్న కాడాని కూడా తీసేసి లోపల ఏమన్నా పురుగులున్నాయేమో చెక్ చేసుకోవాలి. అలాగే అన్ని వంకాయలకి చూసుకొని ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని చింతపండుని నానపెట్టుకోవాలి. కొద్దిగా చింతపండుని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత కొద్దిగా వాటర్ని వేసి నానపెట్టాలి. ఒక్క పావు గంట పాటు నానపెట్టి పక్కన వదిలేయండి. నానిన తరువాత వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా మెత్తగా నలుపుకోవాలి. తరువాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చింతపండు రసాన్ని ఈ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 15 పచ్చిమిరపకాయలని ఈ విధంగా విరక్కొట్టుకొని యాడ్ చేసుకోవాలి. మీరు తక్కువ కారం తినేటట్లయితే 7 నుండి 8 పచ్చిమిరపకాయలని తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండా పచ్చిమిరపకాయలు ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తరువాత వాటిని చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత ఒక మిక్సీ జార్ని తీసుకొని పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లోకి వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కాల్చి శుభ్రం చేసి పెట్టుకున్న వంకాయల్ని తీసుకొని నలుపుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడా వంకాయలా లేకుండా వీలైనంత మెత్తగా కలుపుకోవాలి. చింతపండు రసాన్ని ఒక స్ట్రైనర్ యూజ్ చేసుకొని వడకపెట్టుకొని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తరువాత అంతా బాగా కలుపుకోవాలి. తయారు చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. 1 table spoon salt. Salt మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేయాలి. ఒకేసారిగా వాటర్ని ఎక్కువ యాడ్ చేయకండి. కలుపుకుంటూ అవసరాన్ని బట్టి యాడ్ చేయాలి. కన్సిస్టెన్సీ చూసుకుని మీకు ఇంకా లూజ్గా కావాలి అనుకుంటే వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తరువాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు అట్టేసర అన్నాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా రైస్ కుక్కర్ని తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ సోనా మసూర్ రైస్ని తీసుకున్నాను. 4 టేబుల్ స్పూన్స్ శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. రైస్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ని యాడ్ చేయాలి. ఒక గ్లాస్ రైస్కి 2 1/4 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. సాల్ట్ వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. అంతే అండి, అట్టేసర అన్నం కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి నా స్టైల్లో వంకాయ పచ్చి పులుసు అట్టేసర అన్నాన్ని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. Thank you for watching my video. Please subscribe to my channel. Video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి.